Lucky Stories Telugu.
మన మంచి దెయ్యం ఎప్పటిలాగానే చెట్టు మీద కూర్చొని ఉంటుంది. అప్పుడే ఆ చెట్టు పక్కన ఉన్న నది దగ్గరికి ఒక వ్యక్తి బాధపడుతూ వస్తూ ఉంటాడు. అది చూసిన మంచి దెయ్యం ఇలా అనుకుంటుంది.
ఏంటి, ఎవరా నది వైపు వెళ్తున్నారు? అతని వాలకం చూస్తే అందులో పడిపోయేలా ఉన్నాడే. ఏంట్రా బాబు ఇలా ఇంతమంది వస్తున్నారు? వీణ్ణి ఎలా అయినా సరే ఆపాలి.
నది దగ్గరికి వెళ్ళి ఇలా అంటుంది.
ఓరి బాబు, ఎవరు నువ్వు? నీ వాలకం చూస్తుంటే ఈ నదిలో దూకుదామని వచ్చినట్టున్నావు.
అవును, అందుకే వచ్చా. నాకున్న సమస్యలు అలాంటివి. నీకు చెప్పినా అర్థం కాదు, వెళ్ళిపో.
సరేలే, నేను నిన్ను ఆపుదామని ఏం రాలేదు. నువ్వు అలా దూకితే ఎలా మునిగిపోతావో చూద్దామని వచ్చా. సరేలే, అవన్నీ నీకెందుకు, నువ్వైతే దూకుపో.
అని అంటుంది మంచి దెయ్యం. అప్పుడు చిన్నయ్య ఇలా అంటాడు.
నా సమస్యలతో నేను చస్తుంటే మధ్యలో నువ్వేంటి నాకు?
అని మంచి దెయ్యాన్ని అంటాడు. అప్పుడు మంచి దెయ్యం
అయినా బతకడానికి ధైర్యం లేని నీతో నాకేంటి? నేను పిరికి వాళ్ళతో మాట్లాడను
అని అంటుంది మంచి దెయ్యం. అప్పుడు చిన్నయ్య కోపంతో ఇలా అంటాడు.
నీకు నా సమస్య గురించి తెలియదు. నా పేరు చిన్నయ్య. నేను ఇదే ఊర్లో ఉంటాను. నేను ఈసారి వ్యవసాయంలో బాగా నష్టపోయాను. నా దగ్గరున్న ధనం మొత్తం పంటకి ఖర్చు చేశా. ఇప్పుడు ఆ పంట మొత్తం నాశనం అయ్యింది. ఇంకా నేను ఎందుకు బతకాలి? నువ్వే చెప్పు.
అని అంటాడు చిన్నయ్య. అప్పుడు మంచి దెయ్యం ఇలా అంటుంది.
అవునవును, నువ్వు అన్నది కూడా నిజమే. ఇంత నష్టం వచ్చాక అస్సలు బతకూడదు. కానీ నేను నీకు ఒక కథ చెప్తా. అది విన్నాక కూడా నువ్వు చనిపోవాలి అనిపిస్తే నేనే నిన్న నదిలో పడేస్తా, సరేనా?
అని అడుగుతుంది మంచి దెయ్యం. దానికి చిన్నయ్య సరే అంటాడు. అప్పుడు మంచి దెయ్యం చిన్నయ్యకి ఇలా చెప్తుంది. ఒక చిన్న గ్రామంలో సుబ్బయ్య అనే రైతు నివసిస్తూ ఉండేవాడు. అతను చాలా పేదవాడు. అతను ఎంత పేదవాడైనా సరే అతను ధర్మాన్ని, సత్యాన్ని నమ్మేవాడు. సుబ్బయ్య ఆ ఊర్లో అందరికీ సహాయపడుతూ ఉండేవాడు. ఊర్లో అందరికీ సుబ్బయ్య ఆత్మీయుడు. సుబ్బయ్యకి ఎంత కష్టం వచ్చినా తన భార్య తనకి తోడుగా ఉండేది. ఆ ఊర్లో ఎవరైనా సహాయం అడిగితే తన శక్తి మేరకు వాళ్ళకి సహాయం చేసేవాడు. ఒకరోజు గ్రామంలో పెద్ద వర్షం పడింది. ఆ వర్షానికి నదులు పొంగిపోయి సుబ్బయ్య చేతికి వచ్చిన పంట నాశనమయ్యింది.
అయ్యో దేవుడా! ఏంటి ఏంటిది? నా పంట నా పంట మొత్తం నాశనం అయిపోయింది. దేవుడా! నేను ఇప్పుడు నా కుటుంబాన్ని ఎలా పోషించాలి? ఈ విషయం ఈ విషయం నా భార్యకి చెప్తే తను తట్టుకోగలుగుతుందా?
అని బాధపడుతూ ఉంటాడు.
అక్కడి నుండి ఇంటికి వెళ్ళి తన భార్యకి అంతా చెప్తాడు. అప్పుడు సీత ఇలా అంటుంది. ఓరి దేవుడా! మన జీవితం నాశనమైపోయిందండి. మనం ఇంకా ఎలా బ్రతకాలి? మనం పూర్తిగా పంట మీదనే ఆధారపడి ఉన్నాం. ఆ దేవుడికి మన మీద కొంచెం కూడా కరుణ అనేది లేదు. ఓరి భగవంతుడా! అని సీత బాధపడుతూ ఉంటుంది. పంట నాశనం అవ్వడం వల్ల సుబ్బయ్య కుటుంబం ఆర్థికంగా కష్టాలు పడతారు. కానీ సుబ్బయ్య ఎంత కష్టం వచ్చినా తను మాత్రం ధైర్యం కోల్పోకుండా ముందుకు వెళ్ళడానికి నిర్ణయం తీసుకుంటాడు.
సీత, మనం ఈ కష్టం నుండి బయటపడాలంటే మనం మళ్ళీ వ్యవసాయం చేయక తప్పదు.
అని అంటాడు. ఆ కష్టం నుండి బయటపడాలి అంటే మళ్ళీ తను పంట పండించాలి అని అనుకోని అదే ఊర్లో తన స్నేహితుడు అయిన వ్యాపారి రామయ్యని సహాయం అడగడానికి వెళ్తాడు. అలా రామయ్య ఇంటికి వస్తాడు సుబ్బయ్య. వచ్చి ఇలా అంటాడు.
రామయ్య, నీకు నాకు జరిగిన అన్యాయం తెలిసిందనుకుంటా. నేనిప్పుడు నీ సహాయం కోసం వచ్చాను.
అవును, తెలిసింది మిత్రమా. చెప్పు, నీకు ఏ సహాయం కావాలి అన్నా నేను చేయడానికి సిద్ధంగా ఉన్నా మిత్రమా.
ఆ మాట విన్న సుబ్బయ్య ఎంతో ఆనందపడతాడు. తర్వాత ఇలా అంటాడు.
నా పంట మొత్తం నాశనం అయిపోయింది మిత్రమా. నా దగ్గర ఉన్న కొద్ది డబ్బు కూడా వ్యవసాయానికి ఖర్చు చేశా. నా దగ్గర ఇప్పుడు ఒక్క వెండి నాణెం కూడా లేదు. నువ్వు నాకు ఏమైనా సహాయం చేయగలవా మిత్రమా?
అని అడుగుతాడు సుబ్బయ్య. అప్పుడు రామయ్య ఇలా అంటాడు.
తప్పకుండా సుబ్బయ్య, నీ పట్టుదల గురించి నాకు తెలియదా? నీకు ధైర్యం ఎక్కువేరా. అందరిలా నష్టం వచ్చిందని బాధపడకుండా ఆ కష్టాన్ని ఎలా దాటాలి అని ఆలోచిస్తున్నావు. నువ్వు నా స్నేహితుడు అని చెప్పుకోవడానికి నాకు చాలా ఆనందంగా ఉందిరా. ఇదిగో తీసుకోరా, ఈ ఐదు బంగారు నాణాలు ఇస్తున్నా. వీటితో నీ వ్యవసాయ పనులు మొదలుపెట్టు.
అని అంటాడు రామయ్య. సుబ్బయ్య ఐదు బంగారు నాణేలు తీసుకొని వచ్చేస్తాడు. మరుసటి రోజు నుండి తన పొలం పనులు మొదలు పెడతాడు. ఆ అతని ధైర్యాన్ని ఆ ఊర్లో వాళ్ళు చూసి సుబ్బయ్య లాగానే తాము వ్యవసాయం మొదలు పెడతారు. అలా కొన్ని రోజులకి చూస్తుండగానే పొలం మునుపటి కన్నా బాగా పండుతుంది. అది చూసిన సుబ్బయ్య ఇలా అనుకుంటాడు.
ఈ పంటను చూస్తుంటే నాకు చాలా ఆనందంగా ఉంది. ఓ దేవుడా, నీకు నా కృతజ్ఞతలు. ఈ విషయం వెంటనే నేను సీతకు చెప్పాలి.
అని అనుకొని అక్కడి నుండి ఇంటికి వచ్చి సీతతో ఇలా అంటాడు.
సీత, మన పంట ఈసారి చాలా బాగా పండింది సీత. ఆ పంట కోతలు కోసాక నగరానికి తీసుకొని వెళ్తే మన కష్టాలన్నీ తీరిపోతాయి సీత.
ఆ రోజు సుబ్బయ్య సీతతో తమ కష్టాలు వెళ్ళిపోయాయనుకొని హాయిగా పడుకుంటారు. అదే రోజు రాత్రి పెద్ద ఈదురుగాలులు వస్తాయి.
ఆ గాలి ఎంత బలంగా ఉంటుంది అంటే ఊర్లో ఉండే పెద్ద పెద్ద చెట్లు కూడా విరిగి పడిపోయాయి. ఆ గాలికి సుబ్బయ్య పంట మొత్తం నాశనం అవుతుంది. సుబ్బయ్య ఉదయం లేచి చూసేసరికి ఊరు మొత్తం ఈదురుగాలి వచ్చిన సూచనలు చూసి గుండె పగిలినట్టు అవుతుంది.
అయ్యో ఏంటిది? చెట్లు అన్నీ విరిగి పడిపోయాయేంటి? ఇదంతా చూస్తుంటే రాత్రి ఈదురుగాలిలో పెద్ద గాలి వచ్చినట్టు ఉంది.
అని అనుకుంటూ ఉండగా తనకి తన పొలం గుర్తుకొస్తుంది.
నా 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 పంట నా పంట ఎలా ఉంది? ఓరి దేవుడా, నా పంట!
అని అనుకుంటూ తన పొలానికి వచ్చి చూస్తాడు. రాత్రి వచ్చిన ఈదురుగాలికి తన పంట మొత్తం నాశనమవుతుంది. అది చూసిన సుబ్బయ్య తట్టుకోలేకపోతాడు. బాధతో ఇలా అనుకుంటాడు.
భగవంతుడా, నేను నీకు ఏం అన్యాయం చేశాను? నాకు ఇలాంటి శిక్ష విధించావు. నా భార్య ఈ పంట వల్ల మా కష్టాలన్నీ దూరమవుతాయి అనుకుంటుంది. తనకిప్పుడు నేను ఏమని సమాధానం చెప్పాలి దేవుడా?
అని బాధపడుతూ ఇంటికి వస్తాడు. అని బాధపడుతూ ఇంటికి వస్తాడు. వచ్చి తన భార్యతో ఇలా అంటాడు.
సీత, మనకు అన్యాయం జరిగిపోయింది సీత.
ఏమైంది అండి? మీరు ఎందుకు బాధపడుతున్నారు? ఎందుకు అలా మాట్లాడుతున్నారు?
మన పంట రాత్రి వచ్చిన ఈదురుగాలులకి మొత్తం నాశనం అయిపోయింది సీత, నాశనం అయిపోయింది.
దేవుడా! ఎంత పని చేశావు? ఆ పంటతో కష్టాలు దూరం అవుతాయనుకున్నా. ఇలా చేశావేంటి దేవుడా? నువ్వు మాకు చాలా అన్యాయం చేశావు. దీనికి నువ్వు మాకు న్యాయం చేయాలి. న్యాయం చేయాలి అని బాధపడుతూ ఉంటారు. సీత ఇలా అంటుంది. ఏవండి, మీరు మీ స్నేహితుడి సహాయం అడగండి. అతను మీకు తప్పకుండా సహాయం చేస్తాడు
లేదు సీత, లేదు. నేను నా స్నేహితుని దగ్గర నుండి ఇప్పటికే సహాయం పొందాను. మళ్ళీ వెళ్ళి సహాయం ఎలా అడగాలి సీత? లేదు, నా వల్ల కాదు.
అని బాధపడుతూ ఉంటారు. అలా రెండు రోజుల తర్వాత రామయ్య సుబ్బయ్య ఇంటికి వస్తాడు. అప్పుడు సుబ్బయ్య ఇలా అంటాడు.
రామయ్య, నువ్వు మా ఇంటికి కబురు పంపితే నేనే వచ్చేవాడిని కదా.
జరిగింది తెలిసింది. నీకు ఆ దేవుడు చాలా అన్యాయం చేశాడురా. ఇంత కష్టంలో నీకు నీ స్నేహితుడు గుర్తు రాలేదు కదా? నేను సహాయం చేయననుకున్నావా సుబ్బయ్య?
లేదు రామయ్య, లేదు. నీ దగ్గర నేను ఇంతకు ముందే సాయం పొందాను. మళ్ళీ ఏ మొహం పెట్టుకొని నిన్ను సాయం అడగాలి? అందుకే నేను నీ దగ్గరికి రాలేదు.
ఏం మాట్లాడుతున్నావు సుబ్బయ్య? నువ్వు అడిగితే ఈ ఊళ్ళో వాళ్ళే లేదన్నారు. అలాంటిది నీ స్నేహితుడు లేదంటాడని ఎలా అనుకున్నావురా? నాకు నీ పట్టుదల గురించి తెలుసు. కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదురా. ఇదిగో తీసుకో ఐదు బంగారు నాణాలు. వీటితో నీ వ్యవసాయ పనులు మొదలుపెట్టు. పంట చేతికొచ్చాక ఒకేసారి నా డబ్బు నాకు తిరిగిద్దువులే, సరేనా? ఇప్పుడైతే ఇవి తీసుకో.
అని రామయ్య సుబ్బయ్యకి ఐదు బంగారు నాణేలు ఇచ్చి వెళ్ళిపోతాడు.
మరుసటి రోజు నుండి సుబ్బయ్య పట్టు వదలకుండా తన పొలం వ్యవసాయం చేస్తూ ఉంటాడు. అలా కొద్ది రోజుల్లోనే సుబ్బయ్య పంట పండించి అది అమ్మగా వచ్చిన డబ్బులో నుండి రామయ్య ఇచ్చిన పది బంగారు నాణాలను తిరిగి ఇస్తాడు. ఆ ఊర్లో ఉండే వాళ్ళకి తనకి తోచిన సహాయం చేస్తూ అందరిని మెప్పు పొందుతాడు. అని మంచి దెయ్యం చిన్నయ్యకి సుబ్బయ్య ధైర్యం, పట్టుదల గురించి చెప్తుంది. తర్వాత ఇలా అంటుంది.
ఇప్పుడు చెప్పు చిన్నయ్య, సుబ్బయ్య పట్టుదల గురించి విన్నాక నీకు తన సమస్యకి ఎదురు నిలవాలి అనిపిస్తుందా, లేదా పిరికివాడిలా చనిపోవాలి అనిపిస్తుందా?
లేదు మంచిదయ్యం, నేను కూడా సుబ్బయ్యలా నా సమస్యను ఎదిరిస్తా. నేను ధైర్యవంతుడినని అందరికీ చేసి చూపిస్తా.
అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు చిన్నయ్య. తన పొలంలో వ్యవసాయం చేసిన సుబ్బయ్యలా తాను కష్టాల్ని ఎదుర్కొంటాడు.
చూశారు కదా, మన జీవితంలో ఎలాంటి సమస్య వచ్చినా మనం దాన్ని ఎదిరించి పోరాడాలి. అప్పుడే ఆ సమస్య కూడా మనమంటే భయపడుతుంది.